హాయ్ ఫ్రెండ్స్, పెరుగు ఆవళ్ళ చేసుకుందాం. ముందు పెరుగు తాలింపు పెట్టుకుందాం. కోపు గింజలు, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, మిరియాలు, అల్లం ముక్కలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ తాలి ఇవన్నీ తాలింపు పెట్టుకుందాం. ఎండుమిర్చి ఎండుమిర్చి లాస్ట్లో వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం ఇంగువ, తగినంత పసుపు, తగినంత సాల్ట్. పెరుగు పోసేసుకుందాం. స్టవ్ కట్టేసుకుందాం. కొంచెం మజ్జిగ పోసుకుందాం. మా ఆంధ్రాలో ఇలాగా పెరుగు తాలింపు పెట్టుకుని గారెలు దీంట్లో వేసుకుని సాయంత్రం తిన్నా పర్వచ్చు, రేపు పొద్దున్న తినొచ్చు. చక్కగా ఊరు ఉంటాయి. ఇప్పుడు మనం గారెలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుని పక్కన పెట్టుకుని గారెలు వేసుకుందాం. ఉల్లిపాయలు దీంట్లో గారెలు వేసుకుందాం, పక్కన పెట్టేద్దాం. ఇది మినప్పిండి, తగినంత సాల్ట్ వేసుకుందాం, తగినంత జీలకర్ర, ఇంకంతే కలిపేసుకుని గారెలు వేసుకుందాం. ఇలా మజ్జిగి తడి చేసుకుని కొంతమంది వాటర్లో గారెలు వేయించిన గారెలు వాటర్లో వేసి కొంచెం పిండి మజ్జిగలో వేస్తారు. అక్కర్లేదు ఫ్రెండ్స్, వేడి వేడి వేసేస్తే నాలుగు గంటలకు అదే చక్కగా మెత్తగా ఊరిపోతుంది. వాటర్లో వేయక్కర్లేదు. మళ్ళీ ఏంటంటే చప్పదనం వచ్చేస్తుంది బాగానే, కానీ టైం పడుద్ది. వాటర్లో వేసిన గమ్మున నానిపోద్ది. ఇదైతే కొంచెం టైం పడుద్ది. ఇప్పుడు ఇప్పుడు వేసానా సాయంత్రానికి చక్కగా నానిపోద్ది. వేడివేడి కదా, బాగానే పీల్చుకుంటుంది, నానిపోతే వాటర్లో వేయక్కర్లా. అప్పుడే చూసారు ఎంతెంతలా అవుతున్నాయి, ఉబ్బుతున్నాయి. ఇంకొక రెండు గంటలు మూడు గంటలు బాగా నానిపోతాయి. ఇంకా వాటర్లో ఏమీ వేయక్కర్లా. మీలో ఇలాగ ఎంతమంది ట్రై చేశారు నాకు కామెంట్ పెట్టండి. నేను బాగా చేయకపోయినా కూడా కామెంట్ పెట్టండి, ఏం పర్వాలేదు, ఏమనుకోను. ఇలా చేయాలా ఆంటీ గారు అన్నా పర్వాలేదు నన్ను. కొంచెం వరిపిండి కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదు. కొంతమంది నూనె లాక్కుండా వరిపిండి వేస్తారు, ఇడ్లీ రవ్వ కూడా వేస్తారు. కానీ ఇది పెరుగులో పెరుగులో నానబెట్టుకుంటున్నాం కదా, ఆవాళ్ళు కదా, అందుకని ఏమి వేయలేదు. ఇంకా దీంట్లో ఇడ్లీ రవ్వ వేయలేదు, వరిపిండి వేయలేదు. అలా రుబ్బింది రుబ్బినట్టు వేసేస్తున్నాను. కానీ నూనెలో ఆగట్లేదు చూసారా ఫ్రెండ్స్.